Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఏ అకేషన్ అయినా ఏ పార్టీ అయినా సరే అప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకునే రెసిపీ ఒక్క mashroom ఉంటే చాలండి. మనం అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా mashroom biryani అండి. ఈరోజు న్యూ ఇయర్ కదా, సో అందుకే ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మనం ఇప్పుడు mashroom biryani రెడీ చేసేసుకుంటున్నామండి. ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా. అండ్ దీనిలోకి కాంబినేషన్గా ఏదైనా రైతా కానీ అండ్ ఏదైనా కర్రీ అయినా తీసుకోవచ్చండి. నేనైతే దీనిలోకి రైతా చేశానండి. సో లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బాస్మతి రైస్ అండి, నేను వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక పావు కేజీ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ టైమ్స్ ఈ విధంగా వాష్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనము mushrooms ఉన్నాయి కదా, నేను బటన్ mashroom బటన్ mushrooms వాడుతున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది, ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇవి సూపర్ మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంటాయండి. వీటిని మనం ఒక బౌల్ తీసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా మనం తీసుకున్న mushrooms అన్నీ ఈ వాటర్లో వేయాలండి. Mushrooms పెద్దవి అవటాన బౌలు సరిపోలేదు, సో అందుకే నేను వేరే బౌల్లోకి, పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఈ మష్రూమ్స్ని. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని నీట్గా, మష్రూమ్స్కి లేయర్ ఉంటుందండి, ఇవి మనకి నాటు ఇవి నాటువి కాదు కదా, సో అందుకే ఇవి వీటిని మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, రాక్ సాల్ట్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. వీటికి పైన ఒక లేయర్ ఉంటుంది చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఆ లేయర్ మొత్తం ఇట్లా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకోండి. కొంచెం టైం పడుతుంది, నో ప్రాబ్లం. ఈ విధంగా లేయర్ మొత్తం త్వరగా తీసేసుకొని మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా వాటన్నింటినీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి వాటర్లోనే ఉంచి. ఆ తర్వాత మీరు పెద్దవైతే ఒక ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవచ్చు, చిన్నవైతే టూ పీసెస్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా మష్రూమ్స్ని మొత్తం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. ఎందుకంటే వీటిని మనం biryani లోకి యూస్ చేస్తున్నాం కదా, సో అందుకే మొత్తం ఒకేసారి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నీట్గా వాష్ చేసుకోండి. వీటిని మాత్రం నీట్గా చాలా క్లీన్గా ఉంచుకోవాలండి. అవసరమైతే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని మీరు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని గీ టూ టేబుల్ స్పూన్స్ అండి.
mashroom మనం కుక్కర్లో చేస్తున్నాం కదా, సో ఇప్పుడు మనం హోల్ గరం మసాలా అండి, biryani ఆకు, జాజికాయ, జాపత్రి, మొత్తం హోల్ గరం మసాలా అండి నేను ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి ఒకసారి. అవన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఈ విధంగా ఉల్లిపాయలు ఫైన్లీ చాప్ చేసిన ఉల్లిపాయలు ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకొని ఒక కప్పు జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, ఫ్రెష్ ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసుకున్నది మాత్రమే వేసుకోండి, లేకపోతే టేస్ట్ ఉండదు. మనం ఇప్పుడు ఫైనలీ చాప్ చేసిన టమాటాలు ఒక కప్పు యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ టమాటాలన్నీ కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గుతాయి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు సరిపడా సరిపడా పుదీనా ఒక two tablespoon fresh curd అండి యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకోండి. మీడియంలో పెట్టేసుకుంటే అదే మగ్గుతుందండి. ఒకసారి కలుపుకుంటూ సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం సరిపడా కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఈ విధంగా వన్ బై వన్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోండి. కొంచెం మెత్తబడుతుందండి టమాటా. ఈ స్టేజ్లో మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, ఒక్కసారి మొత్తం ఈ విధంగా ఈవెన్గా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం బాస్మతి రైస్ ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, దాన్ని వాటర్ స్ట్రెయిన్ చేసేసుకొని మొత్తం ఈ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి బాస్మతి రైస్ని. బాస్మతి రైస్ ఎక్కువ కలపకండి, ఎందుకంటే మనం ఒక అరగంట నానబెట్టుకున్నాం కదా. ఇట్లా స్లోగా మొత్తం ఈవెన్గా కలుపుకొని ఇప్పుడు కొంచెం మింట్ లీవ్స్ చాప్ చేసినవి స్ప్రింకిల్ చేసేసుకొని వన్ అండ్ హాఫ్ పావు గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేయొద్దు, ఒకటి పావు గ్లాసు సరిపోతుంది నేను తీసుకున్న దానికి. కొంచెం సాల్ట్ టేస్ట్ చూసుకొని కొంచెం లిటిల్గా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక హై ఫ్లేమ్ మీద అయితే ఒక విజిల్ రానివ్వండి, మీడియం ఫ్లేమ్ మీద అయితే టూ విజిల్స్ రానివ్వండి, ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత కొంచెం కూల్ చేసుకున్న తర్వాత రిమూవ్ చేసేసుకొని ఒకసారి చూడండి. వెంటనే కలపకండి, స్లోగా ఒక పక్క నుంచి లైట్గా ఇలా గరిటెతోటి అంచుల వెంబడి లైట్గా కలపండి. ఎందుకంటే కొంచెం చల్లారిందనుకో సెట్ అవుతుందండి మనకి. ఎందుకంటే పలుకు మరీ పలుకు ఏముండదు కుక్కర్లో కాబట్టి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, పలుకు మరీ పలుకుగా ఏం లేదు, కరెక్ట్గా కరెక్ట్గా కుక్ అయిందండి. చూడండి ఎంత బాగుందో mashroom biryani. ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. డెఫినెట్గా మీరు ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఏదైనా అకేషన్ అయినా, ఏదైనా పార్టీ అయినా, ఏదైనా ఫంక్షన్ అయినా సరే అప్పటికప్పుడు మీరు ఈజీగా ఈ రెసిపీని రెడీ చేసేసుకోవచ్చండి. అండ్ టేస్టీ కూడా అదే లెవెల్లో ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.